సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లోని ఇందిరమ్మ కాలనీకి చెందిన ఓ కుటుంబం మానవతా దృక్పథం చాటుకున్నారు. గ్రామానికి చెందిన అనిత సమీపంలోని ఓ కంపెనీకి విధులకు వెళుతుండగా రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడింది. ఆసుపత్రికి తరలించగా తలకు బలంగా దెబ్బ తగలడంతో వైద్యులు బ్రెయిన్ డెడ్ అయ్యిందని నిర్ధారించారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలుపగా మొదట సంశయించారు. అనంతరం అనిత అవయవాలు ఉపయోగపడతాయనే మానవతతో అవయవ దానం చేసేందుకు కుటుంబ సభ్యులు ముందుకొచ్చారు. జీవన్దాన సహాయంతో అనిత శరీరంలో ఉపయోగపడే అవయవాలు తీసుకునేందుకు అనుమతించారు. తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుని జీవించేవారని, తల్లి చనిపోవడంతో ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని కుటుంబ సభ్యులు, బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డ్యూటీకి వెళ్తుండగా ఆటో వచ్చి ఢీ కొట్టడం వల్ల ఆమె పూర్తి స్పృహ తప్పి పడిపోయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అయితే హెల్త్ కండిషన్ అసలు బాగాలేదు. హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. అడ్మిట్ చేస్తే గిట్ట డాక్టర్ ఏం చెప్పినా కానీ రెస్పాన్స్ లేదని చెప్పినాక అవయవదానం చేయడానికి మేమందరం ఒప్పుకున్నాం, కుటుంబ సభ్యులమందరము. పిల్లలు అయితే చాలా చిన్నగా ఉన్నారు, ఇద్దరు పిల్లలు చిన్నగా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి గిట్ట చేసుకుంటూనే పూట గడిచేది అనమాట.
కానీ ఇక్కడ ఏ ఆధారం లేదు కాబట్టి ప్రభుత్వం ద్వారా కానీ ఇంకే ఏదైనా స్వచ్ఛంద సంస్థలు కానీ, ఆ పాప 11 years పాప, వాళ్ళకి ఏం లేదు కాబట్టి ఏమైనా ఆధారం స్టడీస్ కోసమే వాళ్ళకు చదువు పోషణ అవసరం కాబట్టి ఏమైనా సహకారం అందేటట్లు ఎవరైనా ప్రయత్నిస్తే బాగుండు అని కోరుకుంటున్నాను.